అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకాన్ని ఈరోజు మొదలు పెడతాను. ఆదియోగ్యంతరంగాలానుబంధంబు వదలించుకొన నీకు వశముగాదో, వేదాంత సకృద చుంబితల మంత్రావర్ణనల గుహలుండి రానలవిగాదో, నిమిషార్ధ నిమిషాది నిత్యవేళ చక్రగతి నిరోధించిరా క్రమముగాదో, వక్రకంటక పంకవత్క్రూర జన మనః కాపదంబులను కాల్మోపరాదో, ఏమి ఆలస్యమిది నీకు నేల సకల జంతు సంతాన రక్షా విచక్షునకును చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి ఏం చెప్తున్నాడంటే, నీకు ఈ భూలోకంలో మమ్మల్ని కరుణించడానికి రావడానికి ఏం ఆటంకం కలుగుతోంది స్వామి అంటూ ప్రశ్నిస్తున్నాడు. ముందేమంటున్నాడంటే, ఆది యోగ్యంతరంగాల అనుబంధంబు వదలించుకొన నీకు వశము కాదో. నువ్వు అనాది నుండి కూడా యోగుల యొక్క అంతరంగాలలో నివసిస్తూ ఉంటావు. ఆ పరమహంసలు అలాంటి వాళ్ళ మనస్సుల్లో నివసిస్తావు. ఇప్పుడు ఆ మనస్సులలో వాళ్ళ దగ్గర నివసిస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న అనుబంధాన్ని, వాళ్ళతోటి ఉన్న అనుబంధాన్ని వదిలించుకొని రావడానికి నీకు వీలు అవటం లేదా స్వామి? ఆ యోగుల హృదయాలలో నిరంతరం వసించటం వలన వాళ్ళతో నీకు కలిగిన అనుబంధాన్ని, వాళ్ళ మనస్సులతో నీకు కలిగిన అనుబంధాన్ని వదిలించుకొని రావటానికి అవటం లేదా? వేదాంత సకృద చుంబితల మంత్రావర్ణనల గుహలుండి రానలవిగాదో. ఒకవేళ ఆ వేదాంతాలు అన్ని, వేదాంతాలు అంటే ఉపనిషత్తులు, ఆ ఉపనిషత్తులు నిన్ను ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉంటాయి. మంత్రవర్ణాలతో అంటే మంత్రాక్షరాలతో నిన్ను కీర్తిస్తూ ఉంటాయి. ఆ మంత్ర వర్ణనాలు అనేటటువంటి, ఆ మంత్రాలు అనేటువంటి అక్షరాల యొక్క గుహలులో నువ్వు ఉంటున్నావు. నిబిడమైన గుహలు అంటే చాలా రహస్యంగా ఉండేటటువంటివి. ఆ గుహలలో ఉండి నువ్వు ఆ వేదాల చేత స్తుతించబడుతూ ఉంటావు. ఆ వర్ణనల గుహలలో నుండి నువ్వు రావటంకి వీలు కావటం లేదా? లేక నిమిషార్ధ నిమిషాది నిత్య వేళా చక్రగతి నిరోధించి రా క్రమము కాదో. ఈ కాలం అంతా కూడా ఒక నిమిషము, అర్ధ నిమిషము, ఒక ఘటిక, ఒక జాము, ఒక రాత్రి, ఒక పగలు అంటూ అలా కాలచక్రం ప్రవహిస్తూ ఉంటుంది. అది ఒక క్రమం. ఆ క్రమాన్ని ఎవ్వరూ కూడా తప్పించలేరు, కాలాన్ని ఎవ్వరూ కూడా అధిగమించలేరు. ఆ కాల పురుషుడే ఆ విష్ణుమూర్తి. విష్ణుమూర్తి కాలంలో అంతర్భాగం, అంటే ఆ విష్ణుమూర్తిలోనే కాలం అంతర్భాగం. అలాంటి సమయంలో ఏం జరుగుతూ ఉంటుంది? ఆ నిమిషము అర్ధ నిమిషము అలా గడుస్తూనే ఉంటుంది కదా కాలం. ఆ క్రమాన్ని వదిలిపెట్టి నువ్వు ఇక్కడికి రావటానికి ఆ గతిని నిరోధిస్తే కానీ రావడం కాకపోవచ్చు. ఎందుకంటే కాలగతిని నువ్వు నడిపిస్తూ ఉంటావు అలాగా యుగాల తరబడి, నిమిషము అర్ధ నిమిషమే అలా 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 అన్నీ నడుపుతూ ఉంటావు కదా. అలాగ నడుపుతున్నప్పుడు ఆ గతిని నిరోధించి నువ్వు ఇక్కడికి రావటానికి వీలు కుదరటం లేదా స్వామి? లేదా వక్రకంటక పంకవత్ క్రూర జన మనః కాపథంబులను కాల్మోపరాదో. ఈ లోకంలో ఎంతమంది కూడా కాపథములు అంటే దుర్మార్గాలు, అంటే దుర్మార్గమైనటువంటి బాటలు, దుర్జనుల యొక్క బాటలు. అవి ఎలాంటివి అంటే వక్ర కంటక పంకవత్ క్రూర జన మనః కాపథంబులు. అవి ఎటువంటి కాపథములు? కాపథములు అంటే దుష్ట మార్గాలు. అవి ఎటువంటివి అంటే వక్రములు అంటే అన్ని వంకరలు తిరిగినటువంటివి, కంటకము అంటే ముళ్ళతో కూడుకున్నటువంటివి, పంకవత్ అంటే బురదతో కూడినటువంటివి. అలాంటి క్రూర జనుల యొక్క మనస్సులు అనేటటువంటి కాపథములు అంటే వంకర టింకరగా ఉన్నటువంటి, ముళ్లతో కూడినటువంటి, బురదతో ఉన్నటువంటి క్రూర జనులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ మనస్సులలో నువ్వు కాలు మోపరాదా? నువ్వు అటువంటి మనుషులకి దర్శనాన్ని ఇవ్వవా? లేదా ఇన్ని రకాలైనటువంటి అనుమానాలు మాకు వస్తున్నాయి కాబట్టి నీ ఆలస్యం ఎందుకు అవుతోంది? ఏమి ఆలస్యం ఇది నీకు? నీకెందుకింత ఆలస్యం చేస్తున్నావు రావటానికి? మరి నేను పై చెప్పిన ఈ కారణాలన్నింటి వల్ల రాలేకపోతున్నావా? సకల జంతు సంతాన రక్ష విచక్షణకు, నువ్వు సకల జంతువుల్ని కూడా ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటావని కదా అందరూ చెప్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణుమూర్తి రక్షిస్తాడు, శివుడు లయం చేస్తాడు అని కదా మనం అనుకుంటున్నాం. అలాంటప్పుడు నీవు ధర్మం ఏమిటంటే సకల జంతు జాలాన్ని కూడా రక్షించడం. ఆ రక్షించడానికి ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నావు నువ్వు? నువ్వు ఎల్లప్పుడూ ఆ పనిలో నిమగ్నమై ఉంటావు కదా. రక్షా విచక్షణుడివి నువ్వు. అంటే ఆ రక్షించడంలో ఎంతో తెలిసినవాడు, అన్ని విధాలా ఏ రకంగా లోకంలో ఉండే వాళ్ళని రక్షించాలనేది నీకు బాగా తెలుసు. అటువంటి వాడికి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు నువ్వు రావటానికి? నేను చెప్పినట్లుగా పైన ఆ యోగుల అంతరంగాలలో నుండి బయటికి రాలేకపోతున్నావా? లేదా వేదాంత వీధులలో నుండి బయటికి రాలేకపోతున్నావా? కాలాన్ని అతిక్రమించి భూమి మీదకి రాలేకపోతున్నావా? లేదా ఈ క్రూరులైనటువంటి మనస్సులు కలిగిన, క్రూరమైన మనస్సులు కలిగినటువంటి మనుషులు యొక్క మనస్సులలో కాలు మోపాలని అనుకోవటం లేదా? ఎందుకు రావటం లేదు అంటూ ఈ పద్యంలో అడుగుతున్నాడు మహావిష్ణువుని. తర్వాత పద్యం. నీ బొడ్డు తమ్మిలోనికి జొచ్చి చూచిన నలువకు నీలోతు తెలియకున్నే, బహుసహస్రాంగనా గృహముల నిను గన్న మునిరాజు నీ మాయ గనకయున్నే, నీ విశ్వరూపమెన్నిక చేసి పొడగన్న నరుడు నీ యురువు తానెరుగకున్నే, తన మనః పీఠి నిన్న నిశమారాధించు హరుడు భవత్తత్వం బరయకున్నే, గరువమేటికి నీ మర్మమెరుగననుచు తెలిసిన మహాత్ములకు నైన తెలియకున్నే, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఇదివరకు ఆ మహావిష్ణువు యొక్క తత్వాన్ని తెలుసుకునే వాళ్ళ గురించి అడుగుతున్నాడు. వాళ్ళందరూ నిన్ను తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ నీ తత్వం తెలియలేదా? ఎందుకు తెలీదు? తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా తెలిసే ఉంటుంది అంటూ వాళ్ళు ఎవరెవరో చెప్తున్నాడు పద్యంలో. ముందు ఏం చెప్పాడంటే, నీ బొడ్డు తమ్మిలోనికి జొచ్చి చూచిన నలువకు నీ లోతు తెలియకున్నే. బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క నాభి కమలంలో నుండి ఉద్భవించాడు. ఉద్భవించిన తర్వాత ఏం జరిగిందంటే, ఆ నలువ అంటే బ్రహ్మ, అతను చుట్టూ చూస్తే అంత చీకటిగా ఉంది, ఏమీ వెలుతురు లేదు ఎక్కడ. నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా పుట్టుక ఎలా జరిగింది, ఎక్కడున్నాను అని చూసుకుంటే ఒక పద్మం, విరిసిన పద్మంలో ఉన్నాడు తను. ఈ పద్మం కనిపిస్తోంది కానీ నా పుట్టుక ఉన్న స్థలం తెలియటం లేదు. ఈ పద్మం ఎక్కడో ఎత్తుగా కనిపిస్తోంది ఉన్నట్టు, అసలు ఎక్కడుంది ఇది అని చెప్పి అతను ఏం చేశాడంటే, బ్రహ్మదేవుడు సూక్ష్మ రూపంతో ఆ పద్మం యొక్క నాళం ఉంటుంది, అంటే కాడ, దానిలోకి దూరి అలా కనుక్కోవడానికి కిందకు వచ్చాడు.
వచ్చి ఎంత దూరం ప్రయాణం చేసినా కూడా బ్రహ్మకి తెలియలేదు తాను ఎక్కడ నుండి జన్మించాడో. తెలియకపోవడంతో ఇంకా తాను తెలుసుకోలేనని నిశ్చయించుకుని అప్పుడు తపస్సు చేశాడు. తాను ఎక్కడి నుంచి జన్మించాడో తెలుసుకోవడం కోసం ఘోరమైన తపస్సు చేస్తే అప్పుడు అతనికి ఆకాశవాణి మాటలలాగా కొన్ని మాటలు వినబడ్డాయి. నేను నిన్ను సృష్టించాను, నువ్వు ఇంక మీదట సృష్టి కార్యక్రమం అంతా కూడా జరిపించు, నీకు నేను అండగా ఉంటాను అంటూ కొన్ని మాటలు మాత్రమే వినబడ్డాయి బ్రహ్మదేవుడికి. అప్పుడు సరే అని చెప్పి తన ప్రయత్నాన్ని ఇంకా విరమించుకుని మళ్ళీ తన స్వస్థలమైనటువంటి ఆ పద్మంలోనికి వెళ్ళి కూర్చుని ఆ ఆదేశం ప్రకారం సృష్టిని ప్రారంభించడం మొదలుపెట్టాడు. అదే జరిగిందనమాట. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే, బొడ్డు తమ్మిలోనికి చొచ్చి చూచిన, నీ బొడ్డు తమ్మి ఉంది కదా, తమ్మి అంటే పద్మం, బొడ్డు నాభి, నాభి కమలం ఉంది కదా, ఆ కమలంలోనికి చొచ్చి చూచిన అంటే దానిలోకి దూరి వెళ్ళి చూశాడు నలువ. నీ లోతు తెలియకునే, నీ లోతు తెలియలేదా బ్రహ్మకి అని అడుగుతున్నాడు. ఆ తర్వాత బహుసహస్రాంగన గృహముల నినుగన్న మునిరాజు నీమాయ గనకయున్నే. మునిరాజు అంటే ఇక్కడ నారదుడు. ఇదివరకు ఒక పద్యంలో చెప్పుకున్నాం, నారదుడు శ్రీకృష్ణుడు సంసారాన్ని ఎలా చేస్తున్నాడు ఇంతమందితో, 16,000 ఎనమండుగురు భార్యలతోటి ఒక్కడే ఎలా సంసారం చేస్తున్నాడో చూద్దామని చెప్పి ద్వారకకు వచ్చి పరీక్షిద్దామని ప్రతి ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఏ ఇంటికి వెళితే ఆ ఇంట్లో శ్రీకృష్ణుడు కనబడుతున్నాడు. ఏ భార్య శ్రీకృష్ణుడి దగ్గర లేకుండా ఉంటాడేమో ఏ భార్య దగ్గరైనా అని అనుకున్నాడు నారదుడు. కానీ ఏ చోటికి వెళ్ళినా కూడా శ్రీకృష్ణుడు కనిపించాడు. విశ్వవ్యాపి అతను. అందువల్ల అసలు విష్ణువు అనే పేరే అందుకొచ్చింది. విశ్వం అంతటా వ్యాపించి ఉండేవాడు కాబట్టే విష్ణు అయ్యాడు. అందు గురించి ఈ నారదుడు ఎక్కడికి వెళితే అక్కడే కనిపించాడు. అప్పుడు తను ఇంకా ఆ విష్ణువు మాయని నేను గెలవలేను అనుకున్నాడు. అనుకుని ఇంక నారదుడు ప్రయత్నాన్ని ఉపసంహరించుకున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు బహుసహస్రాంగన గృహముల. బహుసహస్రములు అంటే 16,000 మంది ఉన్నారు కదా, పైన ఎనిమండుగురు కూడా, ఇంతమంది గృహములు వెళ్ళి నిన్ను చూద్దాం అనుకుని చూస్తే నిన్ను కన్నా, నిన్ను చూశాడు, ప్రతి ఇంటిలోని నిన్ను చూశాడు. చూసినటువంటి ఆ మునిరాజు నారదుడికి నీ మాయ గనకయున్నే, నీ మాయ తెలియలేదా అతనికి ఆ సమయంలో? నీ విశ్వరూపం ఎన్నిక చేసి పొడగన్న నరుడు నీ ఎరుగుతా నెరుగకున్నే. నీ విశ్వరూపాన్ని చూసిన వాళ్ళలో ముఖ్యంగా అర్జునుడు చాలాసేపు చూశాడు. అంతకుముందు విశ్వరూపాన్ని చూపించినా కొంత సమయం చూపించి వెంటనే ఉపసంహరించుకున్నాడు. కానీ ఆ కురుక్షేత్ర యుద్ధ సమయంలో నరుడు అంటే అర్జునుడు కర్తవ్యత విమూఢుడైపోయాడు. అంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో తెలియలేదు. ఎదురుగా చూస్తే తాతలు, తండ్రులు, సోదరులు, బంధువులు అందరూ కనపడుతున్నారు. వాళ్ళందరినీ నేను ఇప్పుడు సంహరించలేను అనేటటువంటి ఒక విషాద యోగం కలిగింది అతనికి. అప్పుడు ఆ భగవంతుడైన శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు నరుడికి. ప్రదర్శించి కర్తవ్య బోధ చేశాడు భగవద్గీత రూపంలో. ఆ కర్తవ్య బోధ చేసినంతసేపు అర్జునుడు ఆ విశ్వరూపాన్ని దర్శించాడు కదా. అందు గురించి నీ విశ్వరూపాన్ని ఎన్నిక చేసి పొడగను ఎంతో చక్కగా చూసినటువంటి నరుడు నీ ఎరువు తానెరుగకునే, నీ ఎరువు అంటే నీ గొప్పతనం, నీ యొక్క వ్యాప్తిని తెలుసుకోకుండానే ఉన్నాడా అర్జునుడు? తన మనఃపీఠి నిన్ననిశమారాధించు హరుడు భవత్తత్వం బరయకున్నే. తన మనస్సులో, మనస్సు అనేటటువంటి పీఠం అంటే మనోపీఠంలో నిన్నే ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటాడు ఆ ఈశ్వరుడు. ఈశ్వరుడు ధ్యాన నిమగ్నుడే కనిపిస్తాడు మనకి. ఆ ధ్యానం ఎవరి గురించి చేస్తున్నాడు అంటే విష్ణుమూర్తిని భావిస్తూ చేస్తూ ఉంటాడు. శ్రీరాముడిని నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఆ రకంగా ఈశ్వరుడు ఎప్పుడైతే నిన్ను జపిస్తూ నిన్నే ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటాడో, అనిశము అంటే ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటాడో, ఆ హరుడికి అంటే ఈశ్వరుడికి భవత్తత్వం బరయకున్నే, నీ తత్వం తెలియకుండానే ఉన్నదా ఈశ్వరుడికి కూడా? ఎందుకంటే నువ్వు గర్వమేటికి నీ మర్మం ఎరుగరనుచు, నా మర్మాన్ని ఎవ్వరూ తెలుసుకోలేరని నీకు చాలా గర్వంగా ఉంది. నీ తత్వాన్ని ఎవరూ తెలుసుకోలేరు, నీ రూపాన్ని ఎవరు చూడలేరు, నీ యొక్క పుట్టుక కానీ నీ యొక్క పెరుగుదల కానీ ఎవరు చూడలేరు అన్న గర్వం నీకు ఏదైతే ఉందో అది ఎందుకయ్యా? తెలిసిన మహాత్ములకునైనా తెలియకున్నే. ఎంతోమంది మహాత్ములు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుస్తుంది. తెలియాలి అనుకుంటే, తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా తెలుస్తుంది. తెలుసుకోవాలని లేకపోతే ఎవరు తెలుసుకోలేరు. అదే నీ మాయ. అందు గురించి నీ తత్వాన్ని తెలుసుకోవాలనుకునే వాళ్ళకి నీ తత్వం తప్పకుండా తెలుస్తుంది. పైన చెప్పిన వాళ్ళందరికీ తెలుసు, కానీ తెలిసి తెలియని తనంలో నువ్వు మాయలో ముంచేసావు. అందు గురించి ఏమీ తెలియలేదు అనుకున్నారు వాళ్ళు. అందు గురించి నీ ప్రభావం ఎటువంటిదో తెలుసుకోవాలి అనే ప్రయత్నం చేస్తే తప్పకుండా తెలుస్తుంది స్వామి అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.